అంటే ఇది మీరు కూడా వచ్చి ఉంటారు నాకు తెలిసి ఈ రోడ్లోనే చాలా ఏళ్ళ ముందు.
ఆ, ఆ.
ఒకసారి ఐడియా చేసి చూడండి.
ఏం ఐడియా లేదబ్బా.
ఇదే దావే
ఆ.
ఆక్రమించి పత్తి అనే విజయ్ ఆక్ర పత్తి విజయ్ విజయ్ ఆక్రమించి ఇట్లా కాంపౌండ్ కూడా కట్టి మన తహసీల్దార్కి ఎంఆర్ఓ గారికి అన్నీ మేము కంప్లీట్ ఇచ్చినాం.
ఉమ్.
ఇస్తే కూడా చిత్తూరు కలెక్టర్ ఆఫీస్లో వాళ్ళు కూడా వీళ్ళకి దారి చేసియండి అంటే కూడా మన ఎంఆర్ఓ గారు ఏ మటుకు స్పందించకుండా ఉండారు. ఇది మ్యాటర్.
ఏమో రోజు కలిసినారా మీరు అధికారులని?
ఇప్పుడు తెల్లారికి ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరిగిన వాళ్ళు నరేంద్ర గారు వచ్చినారు.
ఆ.
వచ్చి చూసి మేము చేస్తామన్నాం, ఆ లోపల ఎందుకు మీరు గోడ పగలు కొట్టినారు అని అడిగినారు.
ఉమ్.
మేమేం చెప్పినాం, సార్ మాకు ఆవులు గడ్డి కోసుకునే కూడా మేము ఈ దారే యూస్ చేస్తానేది. ఇప్పుడు వీళ్ళు గోడ కట్టేస్తే ఆవులు గడ్డి కోసుకునే కూడా ఇబ్బంది అయిపోతూ ఉంది, మేత ఆవులకు మేతకేసే కూడా కష్టమైపోతుంది అని చెప్తే ఆయన బయట చూసుకొని సరే ఉండు అనేసి వెళ్ళిపోయినారు. ఇప్పుడు వీళ్ళు వచ్చి మళ్ళీ మేము గోడ కడతానాము అంటా ఉన్నారు. మేమేం చేసేది, ఇప్పుడు మాకు దారి కావాలి, ఇప్పుడు మాకు దారి ఏర్పాటు చేయండి అనేసి మేము అడుగుతా ఉన్నాం.
అక్కడ వరకు గవర్నమెంట్ ల్యాండ్ ఉంది.
ఆ.
మా గవర్నమెంట్ మేము చేసుకుంటానింది.
ఇది ఒక మన సీక కాలువ.
ఉమ్.
ఇది
ఏమంటే కాలువ పక్కల మేము చేసుకుంటా అనింది. ఇది ఆయన ఆక్రమించేసి ఆ పక్క ఆయన పట్టా వదిలేసినాడు. ఆయన పట్టా భూమి ఆ పక్క వదిలేసినాడు. ఇక్కడ గవర్నమెంట్ ల్యాండ్ మేము చేసుకుంటానింది ఆయన ఆక్రమించి మాకు దారి లేకుండా చేసినాడు. మాట్లాడు రాసు.
ఇది ఎవరు కొట్టేయింది?
మేమేనా?
ఇది మా మా ఆడవాళ్ళే కొట్టేసినారు అంతా,
మేమే కొట్టినాం.
ఉమ్.
అసలు దారి లేకుండా వీళ్ళు గోడ కట్టేయండి.
ఉమ్.
చిన్నూరు బ్రిడ్జి దగ్గర
చిన్నూరు బ్రిడ్జి దగ్గర మా భూములు వంద సంవత్సరాలకు ముందు నుంచి మాకు ఇదే దారి, వాళ్ళకి మాకి ఇదే దారి. ఈ దారిలోనే పోతా ఉన్నాం, ఈ దారిలోనే వస్తూ ఉన్నాం మేము. ఇప్పుడు వాళ్ళు ఏం చేసినారు, హైవే బండి నుంచి ఇంతకు ముందు వాళ్ళు మాది ఎప్పుడు రాలేదు, వాళ్ళు ఏది చేసుకోలేదు. హైవే బండి నుంచి అది రేట్లు బాగా పోతా ఉన్నాయని మాకు తెలియకుండా వాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టి మాది అని చెప్పి ప్రూఫ్ చేసుకొని పట్టా చేసుకుని ఇది మాది పట్టా నేల అని చెప్పినారు. కాకపోతే మీకు మేము దారి వదులుతాము, మీరు గమ్మునే ఉండండి, నీకు వదులుతాం నీకు వదులుతాము నలుగురికి చెప్పి ఏమారిచ్చి మాకు దారి లేకుండా వాళ్ళు కాంపౌండ్ కట్టినారు. కాంపౌండ్ కట్టుకొని దానికి గేట్ పెట్టి గేటుకు బీగాలు వేసుకున్నారు. ఇప్పుడు మేము మా పొలాల్లోకి పోయే కాదు, పంటలు చేసుకునే కాదు, మేము దాన్ని చేసుకొని బతికేవాళ్ళు. కాకపోతే మాకు ఇప్పుడు ఏం చేసుకోవడానికి మాకు ఆధారం లేదు. మేము ఎట్లా బతకాలా? అక్కడ పది మంది శవాలను వేసినాం మా పెద్దోళ్ళు. మాకు ఇదే దారి, శవాలను ఎత్తుకొని పోవాలన్నా వాళ్ళకి పూజ చేయాలన్నా మాకు ఇదే దారి. కాబట్టి మాకు దారి లేకుండా చేస్తే మేము ఎట్లా పోవాలి, యాడ రావాలి? ఇప్పుడు కొన్ని కనీసం ఆరు నెలలు ఇంకా ఓపిక పెట్టి కలెక్టర్ దగ్గరికి పోయినాము, ఈఆర్ఓ దగ్గరికి పోయినాము, అందరి దగ్గరికి పోయి ఎంఆర్ఓ దగ్గరికి పోయినాము, తహసీల్దార్ దగ్గరికి పోయినాము, పోలీస్ స్టేషన్లో కంప్లీట్ పెట్టినాము.
తహసీల్దార్లు
ఎవరు మాకు న్యాయం చేయలేదు ఇంతవరకు. కాకపోతే మేము ఆవులకి మేత తెచ్చుకుండేకి లేదు, నీళ్లు తెచ్చుకుండేకి లేదు, మాకు ఎటువంటి పరిస్థితి లేదు. కాబట్టి మేము ఆడవాళ్ళే ఈ గోడని కొట్టి తోసినాం. ఇప్పుడు వాళ్ళు మా మీద కంప్లీట్ ఇచ్చినారు, మేము పోయి ఇచ్చినాం. కాకపోతే ఇప్పుడు ఇరువురిని అక్కడికి పిలిచి మేము ఇరువుర్లు పోయినాక ఈడ మేస్త్రీలు పిలిపించుకొచ్చి తెలియకుండా గోడ కట్టిపిస్తూ ఉంటారు. మేము కట్టనీయకుండా అబ్జెక్షన్ చేస్తాము. దానికి ఏం చేయాలో మాకు దారి ఎక్కడ చూపిస్తారో చూపించింది. ఇది మా పరిస్థితి.
అంటే ఇంకా ఎన్ని కుటుంబాలు ఉన్నాయి అక్కడ వ్యవసాయం ఆ పక్క చేసేవాళ్ళు?
ఇక్కడ ఒక పది కుటుంబాలు, పదహైదు కుటుంబాలు ఉన్నాయి.
పదైదు.
చూడండి మీరే, భీము బీడు పడి ఉన్నాయి, మొత్తం భూములు బీడు పడి ఉన్నాయి.
మొత్తం ఇరవై ఐదు ఎకరాలు
కలిపేస్తాను నేనండి. అది ఒక బావి ఉండాలి. మా పెద్దల కాలం నుంచి ఆ బావిలో మేము నీళ్ళు, అప్పుడు మిషన్లు లేవు కదా, మేము చిన్న పిల్లకాయలప్పటి నుంచి ఇనప కుండలతో ఆ మాదిరి ఉండినప్పుడు నీళ్లు తోడుకొని పంటలు చేసుకొని బతికినాము. దానికి కాలం ఉండింది. ఏమే మేము వాళ్ళు వచ్చేలేదు, దానికి మేమే చేసుకుంటా ఉన్నాం. ఇప్పుడు వాళ్ళది ఒక భాగం, మాది ఆరు భాగాలు, మొత్తము కలిపి ఏడు భాగాలు. మమ్మల్ని అడక్కనే పట్టకనే వాళ్ళు దాన్ని పూడిపిచ్చేసి బావిని ఆక్రమించుకొని ఇప్పుడు మడి చేసుకున్నారు. మీదేమన్నా ప్రూఫ్ ఉంటే తే అని అడిగినారు మమ్మల్ని.
ఉన్నది మాది ప్రూఫ్ బావిలో.
మా దగ్గర ఇప్పుడు ప్రూఫ్ ఉంది, ఆ బావి కూడా మాకు సెటిల్ చేయాల్సింది. ఇది మా ఇల్లు.
మాట్లాడు మామ.
చిత్తూరు కలెక్టర్ ఆఫీస్ వాళ్ళు మా ప్రా మా ప్రాబ్లాన్ని సాల్వ్ చేయమనేసి వీళ్ళిద్దరిని కూర్చొని పెట్టి దారి ఏర్పాటు చేయమని చిత్తూరు కలెక్టర్ ఆఫీస్ వాళ్ళే ఇచ్చిన ఆర్డర్ ఇది. ఎమోని ఇష్యూ చేసినారు. కానీ వీళ్ళు ఎటువంటి స్పందన లేకుండా ఉన్నారు. చూస్తాం చేస్తామని చెప్తా అన్నారే కానీ మాకు దారి కల్పించిన ఇది లేనే లేదు. మేము ఓపిక పట్టి పట్టి మా వల్ల కాకుండా మా ఇంట్లో ఆడవాళ్ళు ఆవులకు మేత కోసమే గోడ పగలుకుంటున్నాం. ఆవులకు మేత కూడా తేలేని పరిస్థితిలో ఉన్నది మా పరిస్థితి. ఇది మా పరిస్థితి. ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళు కల చిత్తూరు కలెక్టర్ ఆఫీస్ వాళ్ళే ఇచ్చినా కూడా వీళ్ళు మాకు న్యాయం చేయకపోతే ఇంక మేము ఎక్కడికి పోవాలో మీరే చెప్పాలి సార్.
నా రెండు వేల ఎనిమిదిలో మా పెద్దోళ్ళు వాళ్ళు ఇద్దరు కలిసి కూర్చొని అక్కడ హైవేలో, అప్పుడు హైవే లేదు, హైవే చిన్నూరు దావి మాత్రమే ఉండింది. ఇక్కడ ఎక్కడే కానీ దారే లేదు. మా దారిలో అర్ధం వాళ్ళది, అర్ధం మాదిని. ఎండింగ్లో ఉండింది ల్యాండ్ మొత్తం మాదే. ఎండింగ్లో ల్యాండ్ మొత్తం మాదే. ఎండింగ్ ల్యాండ్ మొత్తం మేము వదులుకొని ఇక్కడి నుంచి అర్ధం వాళ్ళది అర్ధం మాది పొడుక్కి పెట్టుకున్నాం. ఏడు అడుగులు మాది, ఏడు అడుగులు వాళ్ళదిని పొడుక్కి దావ పెట్టుకున్నాం. మనకి ఇదే దారి, ట్రాక్టర్లు, లారీలు, బోరు బండ్లు అన్నీ పోయి రావాలా అని అన్నీ చేసి ఈ పొద్దు హైవే పడే కొందరికి అక్కడ రెండు సెంట్లు వేరే వాళ్ళ దగ్గర అనుకూలమయ్యే కొందరికి ఆ రెండు సెంట్లు తీసుకొని మాకు ఈ దావ వదులుతాము, ఇది వదులుతాము, వదులుతామని రెండు వందల రెండు ఏండ్లు రెండు వందల ఏండ్లు చింతమాను మా ముత్తాతల కాలం నుంచి ఉండింది.
తాత ముత్తాతల కాలం ఇంకా ఇదే దారి మాకి జీవనాధారమే ఇది.
ముత్తాతల కాలం నుంచి చింతమాను ఉండింది ఇక్కడ. ఆ చింతమాన్ని మీకు దారి వదులుతాము, చింతమాను ఉంటే లారీకి తగులుతుంది, అది తగులుతుంది, ఇది తగులుతుంది అని చింతమాను అడుగుకానే కోపిచ్చేసినాడు.
దాన్ని
మీరు దారి
కోపిచ్చేసి
ఓకే.
వదులుతారు అని ఒకదానికి కదా అంత నమ్మకం పెట్టుకొని గమ్మున ఉండిపోయినారు అందరూ.
అవునా? పత్తోళ్ళు పత్తి విజన్న పత్తి పత్తి విజన్న టౌన్ పలమనేరు సంబంధించిన ఆయన బజార్ సీటు అతనే కబ్జా చేసి చిన్నమని తోయేసినాడు.
బజార్ స్ట్రీట్
తోయేసి ఈ పొద్దు మీకు దిక్కుచ్చిండే చెప్పుకోండా, మీ నుంచి ఏమన్నా అయితే చేసుకోండా, మా కోర్టులో టే ఉంది అంటారు.
మీ వల్ల ఏమైతే తెచ్చుకోండా అనే లెక్కలో మాట్లాడితే
టే ఆడుకుంది, ఆడికి మీది ఎనభై ఒక సెంటు ఆడుకుంది, ఆటికే వేసుకోవాలా. మీరు వేరే వాళ్ళకి పట్టా భూమి వదిలేసి ఆ పక్క పట్టా భూమి వదిలేసి ఈ పక్క పరంభూమి భూమి కేటాయించుకుంటే మేము ఆడిపోదాము? మేము ఎవరి దగ్గర ఎవరి దగ్గరికి పోతాం?
మాకు జీవన ఆధారం ఇదే కదా, బతుకు తెరువు ఇదే కదా.
మేము మేము అమరన్న దగ్గరికి పోయినాం. అమరన్న కూడా చెప్పినాడు దీన్ని దీన్ని ఎప్పుడు ఆరు నెలలు అప్పుడు పోయినాం అమరన్న దగ్గరికి. అమరన్న దగ్గరికి పోతే మా ఆడవాళ్ళందరూ ముప్పై మంది పోతే అప్పుడు గంగవరం పంచాయతీలో ఉన్న సర్పంచి సోమశేఖర్ అన్నని పిలిపించి వీళ్ళకి తొందరగా వీళ్ళు దారి తీయవలసిందిగా మేము చెప్తున్నాం నీకు అమరన్న చెప్పినాడు. మాకు అమరన్న కంపల్సరీ చెప్పినాడు, రైతులకి దారి చూపించండి, ముందు నేను దావ ఉండేదేమి ఇప్పుడు లేనిదేమి అని అమరన్న కూడా చెప్పినాడు. మేము అందరికీ నేను అందరికీ చెప్పినాను, ఇట్లుందినా ఇట్లుందినా మాకు పరిస్థితి ఇట్లుంది, మేము ఇప్పుడు కనీసం ఎనిమిది నెలల నుంచి ఓపిక పడినాం. ఓపిక పట్టి ఆడవాళ్ళు దాంతోనే బతకాలనా? పాలు పిండుకోవాలంటే ఆ కొసువులు వేస్తేనే ఆవులు పాలు ఇస్తాయి, ఆవులు మేస్తేనే పాలు ఇస్తాయి. కొసువులు లేనిది ఆవులు ఏం చేసుకునేకుందే మేము షెడ్లో ఇరవై ఆవులు కట్టేసుకుంటా ఉంటాము. ఈ కొసువులు లేని దానికి ఇరవై ఆవులు అమ్మేస్తామి, ఇరవై ఆవులు అమ్మేస్తామి. ఊరికే షెడ్ ఖాళీగా ఉంది, మోటార్లు ఎత్తేదానికి పోయేదానికి దారి లేదు, మోటార్లు ఎత్తేదానికి దారి లేదు. బీగాలు అడిగితే ఇచ్చేలేదు, పోయే బీగాలు అంటారు. మేము సమాధులు ఆ పొద్దు సమాధులు పూడ్చేదానికి దావుంది, ఈ పొద్దు సమాధులకు సాంబ్రాణి వేసేదానికి దావలేదు అంటారు వాళ్ళు. మేమేం చేయాలా? సమాధులకి సాంబ్రాణి వేసేదానికి వాళ్ళు సచ్చినాడు సంవత్సరం నాటికి సాంబ్రాణి వేద్దామంటే కూడా దారి లేదు. ఇప్పుడు మేము ఎవరిని అడగాలి? ఇప్పుడు మేము ఆడికి పోయినాము, మీ మీద కేసులు పెడతామంటే మేము తప్పినాము కొన్ని ఆడోళ్ళు తప్పిన ఆడోళ్ళ మీద పెట్టాలి మీరు కేసులు, మా మీద కేసులు పెడితే
అటు సైడు ఐదు అడుగులు ఐదు అడుగులు ఆయన వదిలినాడు, మేము వదులుకున్నాం. కావాలంటే ప్రూఫ్ ప్రూఫ్ అని అంటారు. ఎక్కడి నుంచి తెచ్చేది ప్రూఫ్? ఆ కాలంలో మా పెద్ద వాళ్ళని ఏమారిచ్చి మా లాకర్లో పెడతాము, దాంట్లో పెడతాము అని అనేసి మా దగ్గర ఉన్న కాగితాలు కూడా వాళ్ళే తీసి భద్రిస్తే ఇప్పుడు మా ప్రూఫ్లు అనేసింది. మేము ఎక్కడికి వెళ్ళాలి?
ఎవరు తీసుకు
పత్తి విజన్న వాళ్ళ నాన్న మా దగ్గర నుంచి కాగితాలు తీసుకున్నాడు.
రాదన్న.
రాదన్న రాదన్న పత్తి రాదన్న
పేర్లు తెలుసా?
ఆహా, జాగ్రత్త
అది మరో
ఆ, పద సార్ సార్
చూస్తారండి, ఇన్ని దారులకి ఇబ్బంది పడుతుందని చేస్తారండి.
ఒకవేళ ఇన్ కేస్ ఆఫ్ దారి వదలకపోయినా వేరే దారి ప్రకారం చూసుకున్నా కూడా ఒకవేళ
పంట చేయకుండా ఎండిపోయింది భూమి.
మనం పోకపోతే వీళ్ళు కూలోళ్ళు మనం కొడితే మేము కావాలంటే కంప్లీట్ ఇస్తారు మళ్ళీ.
గంగవరం మండలం చిన్నూరు మండలాన్ని చిన్నూరు చేరిన వంకాయకుంట చెరువు మరవను ఆక్రమించి ఈ నీళ్లు పోయే దారి లేకుండా ఈ మందం గ్యాప్ పెట్టిండారు అంతే. ఆక్రమించి కట్టిండే తూమే ఇది. పదహైదు అడుగులు ఉండాల్సిన కాలువని ఎంత చేసి పెట్టిండారు చూడండి. ఇది అడిగిన దానికి మనకి ఎటువంటి న్యాయం లేదు, కాలువనే లేదని చెప్పేసినారు ఒకే మాటలోనే.
కాలవే లేదు, కాలవే లేదు అని చెప్పి.
ఇవ్వ
కాలువ ఎంఆర్ఓ గారే చూస్తారు, చూసిందాన్ని ఇక్కడ నాలుగు అడుగులు కాలువ ఉంది అన్నారు. ఇక్కడ నాలుగు అడుగులు కాలువ ఎక్కడ ఉంది మీరే చూపించండి పోనీ. నాలుగు అడుగులు కాలువ కూడా లేదు.
ఎంఆర్ ఎంఆర్ఓ ఎంఆర్ఓ గారు చెప్పారా?
ఎంఆర్ఓ గారు చెప్పారు, ఆయన ఆయన అసిస్టెంట్ నరేంద్ర గారు ఉన్నారు, ఆయన వచ్చిన ఇప్పుడు వచ్చినారు, ఆయన ఆయన వచ్చి చూసుకొని పోయి మేము చేస్తామంటున్నా కానీ చేయడం లేదు. అదే మా ప్రాబ్లం. ఇది లేదు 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 అది లేదు లేదు.
ఈ కింద దూరం వచ్చేస్తా అంటే ఈ గోడలు కంబీలు కట్టించేసా.
మా ఇంటికాడి నుంచి ఇట్లా వస్తా కదా, గోడ ఎక్కలేను కదా, ఈ కింద ఇటు కూర్చునేది ఇట్లా వచ్చేస్తా అంటే
ఉమ్.
ఇక్కడ ఒక మనిషికి ఐదు ఎకరాలు ఉంది నా ల్యాండ్. ఇది
ఎన్ని కుటుంబాలకి ఉన్నాయి బా?
ఏడు కుటుంబాలకు ఉంది నా, ఏడు కుటుంబాలకు ఉంది. అబద్ధం అనేది చెప్తే కూడా మేము ప్రూఫ్లతో కూడా చెప్పిస్తాం. మేము ప్రూఫ్ ప్రతి ఒక్కరిది పట్టా పట్టానే చేపిస్తాం, పాస్బుక్లు చేపిస్తాం మేము. ఇక్కడ నుంచి ఇది మొత్తం మొత్తం ఫైవ్ చేసినది మొత్తం ఇది బీడే ఉంది.
ఆ రూమ్ ఆ రూమ్ వెనక
ఆ రూమ్ దగ్గర ఆ తెల్ల రూమ్ కనబడుతూ ఉంది.
అక్కడ ఉన్న రూమ్ వరకు.
ఇట్లా ఆ వైట్ రూమ్ ఉంది, ఆ వైట్ రూమ్ వరకు అక్కడ కనబడుతుంది చూడన్న, వైట్ రూమ్ అక్కడ వరకు ఉంది నా దావా.
అయ్యా మిట్టకుంది,
టెంకాయ మన చెట్టు
ఈ పొడుక్కి దావ ఇది ఉంది.
ఇంకా ఇట్లా కూడా ఉంది, ఆ సైడ్ వరకు ఉంది.
ఈ దావ లేకుండా చేస్తే మేము ఎట్లా బతుకుతాము, ఎట్లా మేము మళ్ళీ పోదుము, ఎట్లా మళ్ళీ నాడుదుము, ట్రాక్టర్లు ఎట్లా ఇటుకొచ్చేది, మడక ఎట్లా దున్నేది, మీరే చెప్పండి. మాకు ఎట్లా సమస్య? మేము అప్పటికి అడిగినాం, మీరు దావ చూపించండి, మేము కొట్టమంటే కూడా మీకు దిక్కుడు చేస్తావు చెప్పుకో, మీ నుంచి ఏమన్నా చేసుకో, మాకు ఈ టే ఉంది, అది ఉంది, ఇది ఉంది అని బెదిరించి ఊరికి వాళ్ళు మందలు మందలు వస్తారంటే భూమి ఉందనే కదన్నా వస్తామా? ఊరికి ఎవరన్నా వస్తారా? ఊరికి ఎవరు రారు, ప్రతి ఒక్కరు మా వాళ్ళే, బయట వాళ్ళు ఎవరే కానీ రారు. మా గోడకి దూకద్దు అంటాడు, కరెంటు పెడతా గోడకి అంటాడు.
గోడెక్కి దుమ్ముకొద్దుంటాడు.
ఆయన ఆయన పత్తి విజన్న కరెంటు పెడతాను గోడకి, ఎవరన్నా గోడ మీదకి ఎక్కితే కరెంటు పెడతాను నేను, మీరు గోడ మీద ఎక్కితే ఏం అధికారం ఉందని ఎక్కుతారు మీరు అని అంటాడు.
ఎవరండి ఎవరండి?
ఆ పొద్దు అప్పుడు మాత్రము మా చిన్నాయన యామరిచ్చి నీకు దావోలు తన శంకర అది తన శంకర అని పత్తి విజన్న ఆయనకి ఆయనకి
మాది వచ్చి ఈడ కొంచెం ఉంటే నేల రెండు సెంట్లు ఆక్రమించుకొని
దానికి కూడా ఇదేనా దారి?
అవునా
అతను కూడా ఇది
ఈ అప్పు వదిలిన దానికి ఆ అప్పుకు పోయే కాసు పొద్దు
పోయేదాన్ని దారి నా పరంపకు ఆయన
దారి
కొట్టేసుకునేది.
మా చిన్నాయన ముప్పై నలభై ఏళ్ళ నుంచి మా తా మా తాత ముత్తాతల కాలం నుంచి ఇది గ్యాండింగ్లు అడుగునా, ఇదే
గవర్నమెంట్ ల్యాండ్ అని చెప్పు.
జానికి గవర్నమెంట్
గవర్నమెంట్ ల్యాండ్
గవర్నమెంట్ ల్యాండ్ మేము చేసుకుంటా అంటే మా తర మా దానే ఉంది
ల్యాండ్.
మాది రెండు వందల సంవత్సరాల పాత భూములు సార్, రెండు వందల సంవత్సరాల పాత భూములు.
అక్క?
ఇప్పుడు నేను బతకతా అనేది వినయ్ కుమార్, వాళ్ళబ్బ సుబ్రహ్మణ్యం, వాళ్ళబ్బ గట్టప్ప, వాళ్ళప్ప గుడిసెప్ప, వాళ్ళ అమ్మ పెద్దాయమ్మ పేరుంది పత్రాల్లో. పెద్దాయమ్మ సంపాదించిన భూముల్లో మేము ఆ భూముల్లోనే మేము బతుకుతా ఉన్నాం. ఇప్పుడు మమ్మల్ని పోనీయకుండా,
అడ్డుకుంటున్నారు.
దారి వదులుతాను వదులుతాను అనేసి గేటు పెట్టేదాకా.
గొడ్డుకు పోనీయకుండా మడికోస్తే ఒడ్లెత్తుకుపోయేదానికి వాళ్ళ పన్నోడు బీగం తీలేదు సార్. గేట్ అట్లా బీగం తీస్తే మిషన్ ఇట్లా పోడుస్తుంది ఆడ అంటే పోనీలా దేవుని దయ వల్ల ఆ బీట్లోకి పోతే ఆడ తగులుకోకుండా గంగమ్మ తల్లి ఆ రోడ్లోకి పంపించే సార్. ముప్పై మూట్లు వడ్లేసుకొని మిషన్ దాంట్లో తగులుకో అంటే మేమేం చేసేది? భగవంతుని దయ వల్ల గట్టుకొచ్చేది సార్. మా బతుకు ఇది.
ఈ పక్క ల్యాండ్ ఉండేది ఎనభై ఒక్క సెంట్.
ఆ పక్క వదిలిండే ల్యాండ్ కూడా చూపిస్తున్నాను.
ఇది ఎనభై ఒక్క సెంటుకు గాను ఈ పక్క పట్టా భూమిని ఈ పక్క వదిలేసినాడు, పట్టా భూమిని
నెంబర్ రాళ్ళు ఉన్నాయి అట్లా పట్టుకుంటూ
ఈ పక్క
వదిలేసినా.
రా సార్.
కదనా?
పత్తి విజయనాథ్ వచ్చి ఎనభై ఒక్క సెంటు ల్యాండ్ అది. పత్తి అన్నది ఎనభై ఒక్క సెంటుకు గాను ఆ పక్క పరంబోకిని కేటాయించుకొని ఈ పక్క పట్టా భూమిని మా పక్క వదిలేసినా నా కొడుక్కి. అతను అన్న రాటిన రాళ్ళతో సహా ఉన్నాయన. సర్వే వాళ్ళు పది మాటలు వచ్చినా ఈ రాయి కడిగే ఉన్నది చెప్పినారు. ఎవరికి పత్తి విజయానికి ఈ రాయి కడుగుందని చెప్పాడు. ఆ రాయి కడికి కదా కట్టుకోవాలి అయినా, ఆ రాయి కడికి కట్టుకోకుండా పదహైదు అడుగులు వదిలేసి పదహైదు అడుగులు వదిలేసి కట్టుకుంటే ఇప్పుడు ఆ పట్టా భూమిని పరంబోకి భూమి వదిలేసాక అవుతుందా? మళ్ళీ సర్వే వాళ్ళు గోల కట్టేస్తే వస్తారు, సర్వే వాళ్ళు వస్తారు, చూస్తారు, రౌండ్ అంతా వేసుకుంటారు, ఆ ఓకే వెళ్ళిపోతారు. నా పట్టా భూమి వదలాలని నీ కారణం ఏమి? ఆ పక్క వాళ్ళ దగ్గర డబ్బు ఉందినా, మా దగ్గర డబ్బు లేదు. మేము ఈ పంటల్లో బతికితేనే మేము బతికేదానికి దారి ఇది. వాళ్ళ దగ్గర డబ్బు ఉందని వాళ్ళు ఎవరెవరు దగ్గరికి పోయి ఎవరెవరి దగ్గర పోయి మాట్లాడి అంటే ఆ డబ్బు ఉండే వాళ్ళదే పలుకుతుందా? మా రైతులతో పలకదా? రైతులకి అన్యాయం జరుగుతుంటే ఇప్పుడు రైతులను ఎవరినే కానీ పట్టించుకోలేదన్నా, ఎవరే కానీ రైతుల దగ్గర పట్టించుకోలేదు.
మేము ముందు మా తెలుస్తుందా?
మేము టేం కట్టకపోతే మీరు సర్లే కట్టర్లే అని చెప్పినారు. మేము ఆటికి పోయి ఆటికి పోతే ఇక్కడ గోల కడతా ఉన్నారు, వీటికి వస్తే ఆటికి పోతారు. ఊరికేనే వాళ్ళు దౌర్జన్యంగా వస్తున్నారు అంటారు. మేము ఎప్పుడే కానీ వాళ్ళని ఒక మాట కూడా పొల్లంత మాట మేము అనలేదన్నా.
మేము దౌర్జన్యం చేసింది ఇంత కాంపౌండ్ కట్టింటారా కట్టింటారా?
దౌర్జన్యం చేయంటే మీరు ఎందుకు అంటారు? దౌర్జన్యం చేయంటే ఎందుకు కడతారు కాంపౌండ్ మీరు? ఆ పొద్దు మీ మహారాజుకి మీరు చెప్పిన మాట ప్రకారం మేము ఒప్పినాం. ఆ పొద్దు పేపర్ మీద రాసుకుంటే ఈ పొద్దు మాకు తగరాలేదు. మీ నమ్మకము మీరు ఒకరే ఉండేది నమ్మకం మీద మేము వదిలినాం. ఈ పొద్దు మమ్మల్ని ద్రోహం చేసి ఇట్లా చేసి నువ్వు కోర్టులో పోయి టే తెచ్చుకున్నాము, అది తెచ్చుకున్నావు, నీ పట్టా భూమికి టే తెచ్చుకో, లేదా లేదు పరం పరంబోకు భూమికి టే ఎందుకు తెచ్చుకుంటావు నువ్వు? పరంబోకు భూమికి ఎందుకు టే తెచ్చుకుంటావు నువ్వు?
ఈ ఈ దావింటి నీ భూమిలోకి పోయేకి ట్రాక్టర్ దావుంది, మా భూమి దున్నుకునేకి దావ లేదు. అప్పటికి మా భూములు బీడు పెట్టుకుంటామా? మాకు గవర్నమెంట్ వాళ్ళు ఏదైనా ఉదరభోజనం ఇస్తే కూడా బీడు పెట్టుకుంటాం, బీడు పెట్టేస్తాము, గమ్మున ఉండిపోతాం.
ఇటురానా ఇటురానా
ఇటు వాళ్ళు మళ్ళీ నాటుకున్నారు మా భూములు బీడు. మా భూమిలోకి ట్రాక్టర్ రానీరు, గోళ్ళ కట్టేసి. మా బతుకు తెరువు ఏమీ లేదు, మా పిల్లలకి చదువులు లేవు, మా పిల్లలకు
ఆ పాప జాబు చెప్పు.
చేసిన చేసిన పంటలు కూడా మాకు నోటికి దక్కకుండా ఎండిపోయినాయి.
ఉద్యోగాలు లేవు. ఆవులు ఆవులు మేపుకుంటాము, ఆవులు మేపుకొని కొసువు కోసేసుకుంటాం.
ఇంకా మేము ఎక్కడికి వెళ్ళాలి? ఇటువైపు చూడండి, పచ్చదనం అట్లే అలాగే ఉంది. మా సైడ్ చూడండి, పంట పొలాలు అలాగే ఎండిపోయినాయి. మే ఏం దానికి
గవర్నమెంట్ వాళ్ళు మా పిల్లలకు కూడా ఏదన్నా జాబో బతుకు తెరువో ఇస్తే కూడా మా భూములు బీడు పెట్టుకుంటాం. కావాలంటే కూడా దీన్ని కూడా కబ్జా చేసేస్తారు.
వాళ్ళకి రైట్ చేసాం భూములు కూడా, వాళ్ళకి రైట్ చేసాం భూములు కూడా.
బాయిలు కూడాను కబ్జా చేసినారు. ఏడు భాగాలుండే బాయి మీది కాదు అని కబ్జా చేసినారు. మేము ఎవరితో మొరపెట్టుకుందుము? కలెక్టర్ ఆఫీస్కి పోయినాము, కలెక్టర్ ఆఫీస్లో కూడా సార్ చెప్పినారు, ఎవరేం శాశ్వతం కాదు, మీరు మనుషులు పోవడానికి గొడ్లు పోవడానికి దారి వదలండా, మళ్ళా కావాలంటే అన్నీ చూసుకుందాము అని చెప్పినారు.
న్యాయం జ
అయినా వాళ్ళు దారి వదల్లా. మా భూముల కోసము మా గొడ్ల కోసము మేము మేము ఆడోళ్ళు చేరి గోడ కట్టింది నీ కొట్టింది నిజమే. ఇప్పుడు దానికి పోలీస్ స్టేషన్లో మా పిల్లోళ్ళ పైన కంప్లీట్ ఇచ్చి అందరినీ ఆటికి రమ్మని ఏడు గోడ కడతా ఉన్నాడు. ఇప్పుడు వీటికి అందరూ వస్తే అందరూ మేస్త్రీలను పిలుచుకొని పోలీస్ స్టేషన్ కాటికి పోయినారు. వాళ్ళకు బండ్లు ఉన్నాయి, వాళ్ళు పోతా ఉన్నారు. మేము ఎవరితో పోతాం పోలీస్ స్టేషన్ కాటికి? ఇప్పుడు తెల్లారి నుంచి శుక్రవారము వరవాత నీళ్లు పోయలే, మొహం గడగల. ఈ మారి పోలీసు వాళ్ళు బిడ్డల పైన ఏడొచ్చిరు అని భయపడి తిండి లేక నీళ్లు లేక అఘోరిస్తాండం. మా గొడ్లు అఘోరిస్తున్నాయి, మేము అఘోరిస్తాం. మా బాధ అడుక్కున్నాం, ఒక్కరు కూడా వచ్చి మమ్మల్ని మీకు ఇది దారిని చూపించలే. ఇవిడ ఇది వదలని దానికే గోడ కొట్టింది నిజమే, కట్టినా మేము కొట్టేది నిజమే. ఈడే సస్సం చచ్చిపోతే వేసేది ఈడే.
మమ్మల్ని ఎత్తుకుపోయి వేసేది కూడా ఈడే. నేను చచ్చిపోయినా వాడు గోడ కట్టేసినా అడుక్కొని ఈ వాళ్ళ ఆపొద్దు అన్నారు. ఏమ్మా మీ భూముల్లో మేము రాము కదా, మాకేం అవసరం అన్నా, మీకు భూమిలో అవసరం లేదు, మేము ఎవరన్నా నేను చచ్చిపోతే నా పీనికి నెత్తుకొస్తే నీ కాడ అడుక్కొని నువ్వు గేటు తీస్తేనే మా భూమిలో నన్ను వేస్తారు అని కూడా చెప్పినా నేను.
మా పొలాలకి నీళ్ళు వస్తాయి కాబట్టి ఆ మరవ లేదు అని చెప్పి ఎక్కడ మరవే లేదు ఈ చెరువుకి, ఆ మరవను కూడా ఆక్రమించి గోడ కట్టినారు.
వచ్చే మరవ ఇదే.
ఇది మరవ, మరవ లేదు మీకు అనేసి దానికి కూడా గోడ కట్టి ఆక్రమించినారు.
మరం లేకుండా గవర్నమెంట్.
అప్పుడు ఆ చెరువు నీళ్ళు ఎట్లా పోవాలా, మా పొలాల్లోకి ఎట్లా రావాలా, అది మీరే చెప్పండి. ఇది మా సమస్య.
మాకి బతికేదానికి ఇదే దారిన, ఈ దారి వదిలితే ఇంక వేరే దారి అంటూ లేదు. మేము ఈ దారి వదిలితే భూములు ఇంక అమ్ముకొని వాళ్ళకి రాదా రాసి వాళ్ళం మేము. వదలాలి దారి,
వదలాలి, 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 మాకు న్యాయం చేయాలి.
వదలాల.
న్యాయం చేయాలి,
చేయాలి, చేయాలి.
వదలాలి, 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 వదలాలి.
దారి వదలాలి,
ఆవులకి దారి వదలాలి, ఆవులకి దారి వదలాలి, శవాలకి దారి వదలాలి,
వదలాలి, వదలాలి, చేయాలి, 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 చేయాలి. చూపాలి, చూపాలి, పరిష్కారం చూపాలి, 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 చేయాలి, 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 చేయాలి.
దారి చూపాలి.